నమస్కారం అండి అందరికీ శనార్థి. నేను మీ మానస. ఈరోజు వీడియో ఏంటంటే, నన్ను ఒక సిస్టర్ అడిగింది, అక్క నిన్న పాము రూపకంలాగా ఇంట్లో కనబడుతుంది అక్క, పాము రూపకం పాము రూపకంలాగా ఇంట్లో కనబడుతుంది అక్క, అసలు దాని గురించి ఒక వీడియో చేయరా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే పాము రూపకం కానివ్వండి, పాములు కానివ్వండి, లేకపోతే ఇంట్లో చెదల్లాగా పొడుగ్గా రావడం రావడం కానివ్వండి, లేకపోతే పుట్ట పెట్టడం కానివ్వండి, ఇంట్లో ఇవన్నీ సూచనలు వచ్చేసి renuka yellamma తల్లి గురించేనండి. నిన్న ఆమె అడిగిన దానికి కూడా సమాధానం చెప్తున్నాను. ఇట్లా పాములాగా నీడలు కనబడుతున్నాయి, పాములాగా ఇలా వస్తు ఇలా పుట్టలాగా చెదలు పెట్టడం, లేకపోతే పాము రూపకంలాగా కనబడడం, పాము రూపకంలాగా ఇంట్లో తరచుగా తిరగడం, పాములు వచ్చి తిరగడం, ఇవన్నీ సంకేతాలు వచ్చేసి ఎల్లమ్మ తల్లి అండి. అమ్మవారు renuka yellamma తల్లి మీ ఇంట్లో కొలువై ఉందని అర్థం చేసుకోండి. ఊరికే తరచుగా పాములు కనబడడం కానివ్వండి, లేకపోతే కలలో కనబడడం కానివ్వండి, తరచుగా పాములు ఇంటి చుట్టూ తిరగడం కానివ్వండి, అమ్మవారు మీ ఇంట్లో వెలిసింది స్వయంగా అని అర్థం చేసుకోండి. అమ్మవారు ఏం కోరుకుంటుంది, ఇంట్లో పుట్టమన్ను పెట్టడం, ఇలాంటి అన్ని సూచనలు సూచనలు ఇస్తుంది అన్నట్టు. మీరు పండగ చేయట్లేదు, మీరు ఇంకా నన్ను కొలుచుకోవట్లేదు, ఇంకా నా పండగ చేయట్లేదు, అమ్మ తరచుగా అమ్మను నెగ్లెక్ట్ చేయడం అన్నట్టు, అమ్మకి పూజ చేయకపోవడం, లేకపోతే అమ్మకు పండగలు చేయకపోవడం, ఇలాంటివి చేసినా కూడా అమ్మ ఇవన్నీ సూచనలు ఇస్తుంది అన్నట్టు. నేనున్నాను, ఇంట్లో కొలువై ఉన్నాను, నా పండగ చేసుకోండి, నన్ను వేలుకోండి అని చెప్పేసి అమ్మ నీడలా కనబడడం, కలలో పాము రూపకంలా కనబడడం, లేదా ఇంట్లో పాము రూపకాలు కనబడడం, గోడలకు పాముల్లాగా రావడం, గోడకు చెదలు పట్టడం, ఇంట్లో పుట్టమను జరగడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే renuka yellamma తల్లి సూచనలు ఇస్తుంది అన్నట్టు అమ్మవారి పండుగ ఇంట్లో చేయాలని చెప్పేసి అమ్మ మీకు నీడలలో లేకపోతే మీకు కళలలో వచ్చి ఇవన్నీ సూచనలు అనేది ఇస్తుంది. అయితే మీ ఇంట్లో అలా పాములాగా కనబడుతుంది, నీడలాగా కనబడుతుంది, ఆకారం పాములాగా వస్తుంది అని అంటే అమ్మవారు మీ ఇంట్లో వెలుస్తుంది అని అర్థం చేసుకోండి, మీ ఇంట్లో వెలిసిందని అర్థం చేసుకోండి. అయితే అమ్మ ఏం కోరుకుంటుంది అంటే, అమ్మవారు మీకు మీరు అమ్మవారిని పండుగ చేయకుండా, లేకపోతే అమ్మవారికి పూజ చేయకుండా పక్క పెట్టడం లాంటివి చేస్తే అమ్మ వచ్చి మీకు ఇలాంటి సూచనలు ఇస్తుంది. కాబట్టి మీ ఇంట్లో అమ్మవారు తరచుగా ఇలా పాముల రూపకంలో, లేకపోతే చుట్టుపక్కల పాములు తిరగడం, కళల్లో పాములు తిరగడం కనబడితే మాత్రం అమ్మవారి పండుగ చేయమని మిమ్మల్ని అమ్మ అడుగుతుంది అన్నట్టు. కాబట్టి మీరు ఎంత తొందరగా అమ్మవారి పండుగ చేసుకుంటే అంత మంచి జరుగుతుంది. కొంతమందికి ఒళ్ళంతా కూడా దురద అనేది కూడా జరుగుతుందండి. renuka yellamma తల్లి ఇంట్లో పండగ చేయకపోయినా, లేకపోతే వాళ్ళకి ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు కలిగిస్తుందంటే అమ్మ ఒళ్ళంతా దురద పెడుతుంది, తరచుగా దురద పెడుతుంది, ఒళ్ళంతా మచ్చలు మచ్చలు, కొంతమందికి మచ్చలు కూడా అవుతాయి, ఒంట్లో మచ్చలు, ఎల్లమ్మ సురుకులు అంటారు.
ఎల్లమ్మ సురుకులు అంటారు. అలా ఎల్లమ్మ సురుకులు కూడా అవుతాయి, ముఖం మీద అవుతాయి, కొంతమంది కుంటి మీద కూడా అవుతాయి. వీళ్ళంతా దురద పట్టడం, దురద లేపడం చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది అమ్మవారు. అలా కొంతమందికి చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. కొన్ని సంవత్సరాల నుంచి చేయకుండా ఆపిన వాళ్ళకి అమ్మ అంటే ఎంత అంటే అంత ఇబ్బంది పెడుతుంది అన్నట్టు. మనకి ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా పండుగ చేయకుండా ఆపిన వాళ్ళు ఉంటారు పది సంవత్సరాల నుంచి. అలా వాళ్ళకి ఏం జరుగుతుందో ఇంట్లో అరకది బరకది అనేది ఉండదు. అమ్మవారు అసలు నిమ్మలంగా ఉండని, తరచుగా హాస్పిటల్ పాలవుతారు, ఆరోగ్యం మంచిగా లేకపోవడం, తరచుగా ఏదైనా ఒక సమస్యలు రావడం జరుగుతుంది. ఇంకా స్వయంగా ఇంట్లో పుట్ట వెలిస్తే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో పుట్ట వెలిసి మీరు ఒక ఐదేళ్ళు కానీ పదేళ్ళు కానివ్వండి పుట్టమన్ను పెట్టిన తర్వాత కూడా పండుగ చేయలేదంటే ఆ ఇంట్లో మొత్తం ఇబ్బందులే, తరచుగా గొడవలే, తరచుగా అనారోగ్య సమస్యలే, తరచుగా హాస్పిటల్ పాలే. ఎక్కడ చూసినా ఏ పనికి ముందు వెళ్దామన్నా ముందు లేక ముందు పోకపోవడం, పిల్లలు పిల్లలు ఉంటే పిల్లలకి సంతానం లేకపోవడం, లేకపోతే పెళ్ళిని పెళ్ళి జరగకుండా చేయడం, ఇట్లాంటి అన్ని ఇబ్బందులు అనేది అమ్మవారు renuka yellamma తల్లి పెడుతుందండి. కాబట్టి మీ ఇంట్లో అమ్మవారు ఉంది అని అనుకుంటే మాత్రం అమ్మవారి పండుగ చేసుకోండి, అమ్మవారిని ఏలుకోండి, అంత అమ్మే చూసుకుంటుంది. కాబట్టి మీరు ఇంట్లో ఇవన్నీ సూచకాలు కనబడితే, ఒకవేళ మీ ఇంట్లో పుట్టమన్ను పెట్టి మీరు పండుగలు చేయకపోతే చాలా ఇబ్బందులు పడతారండి. ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడడం చెప్పండి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. అంటే మాకు తెలిసిన వాళ్ళే రిలేటివ్స్ అవుతారు. వాళ్ళ ఇంట్లో అంటే అమ్మవారు అంతకుముందు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అమ్మ ఉంది అమ్మ ఉంది అని అంటే వాళ్ళు ఎవరు నమ్మలేదు అన్నట్టు. అంటే అమ్మ వట్టిగానే చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా అమ్మ ఉందని చెప్తున్నారు, అమ్మ లేదు ఏం లేదు, మనకు ఫస్ట్ నుంచే లేదు కానీ అమ్మ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అమ్మ అని చెప్పేసి ఇంటి పెద్దవాళ్ళు ఉంటారు కదా, హస్బెండ్ లేదు లేని కొత్త దేవుని పెట్టద్దు అని చెప్పేసి ఉన్న నువ్వు లేని ఎల్లమ్మని పెట్ట, ఎల్లమ్మ లేదు ఏం లేదు మనకు అని చెప్పేసి తరచుగా ఊకే అదే డిస్కషన్ జరిగేది. ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో బాగుండట్లేదు అంటే ఎల్లమ్మ తల్లి అని వచ్చేది. ఆ తర్వాత అసలు ఏమి ఏ పని ముందు పోదామన్నా పని అనేది పని లేకుండా పోయేది. ఇంట్లో ఎప్పుడు చూసినా ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు లాంటివి జరుగుతూ ఉండేది. అయితే ఒకసారి ఏం జరిగిందంటే వాళ్ళు నా దగ్గర కూడా వచ్చారన్నట్టు. అమ్మ ఇలా ఇంట్లో ఉంది సమస్య, అమ్మవారు ఉన్నది అంటున్నారు, కొద్దిగా చిన్నగా చిన్నగా ఏంటిదంటే చిన్నగా చెదల్లాగా ఒక లైన్ మాత్రమే వచ్చి వచ్చిందట. అయితే వాళ్ళు వచ్చిన తర్వాత అమ్మ ఏం చెప్పిందంటే, నేనున్నా నీ కొల్లార్లు కొలువై ఉన్నా, కాకపోతే నువ్వు నమ్మకపోతే నా సత్యాన్ని చూసి ఒడగట్టని నాకు అమ్మ వచ్చి అమ్మ చెప్పిందట. నువ్వు కొబ్బరికాయ కొట్టుకో, నీ తెల్లారే నీకు సత్యాన్ని చూపిస్తా, నేనున్నానని నీకు రుజువు చూపిస్తానని అమ్మ నేను చెప్పిన అంటే అమ్మవారు చెప్పిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మంగళవారం రోజు దీపం పెట్టిన తర్వాత చిన్నగా ఉన్న చిన్నగా ఉండే గోడ చెదల్లాగా ఉండే గోడకి చిన్నగా ఉంటే మొత్తం ఇల్లంతా సగం వరకు అమ్మవారి పుట్టే పుట్టే వెలిసిపోయిందట. ఇంట్లో మొత్తం పుట్టే వెలిసిపోయింది, మిగతా మొత్తం మీద నుంచి వచ్చింది అన్నట్టు అమ్మ అప్పుడే చెప్పింది అన్నట్టు అమ్మ. ఇంట్లో మొత్తం సగం వరకు పుట్ట, ఐదు నుంచి మొత్తం పుట్ట, గోడలకు మొత్తం ఇట్లా పెద్దగా పుట్ట వచ్చేసింది అన్నట్టు. అలా అమ్మ అనేది సత్యాన్ని చూపించింది. ఆ సత్యాన్ని చూసిన తర్వాత ఆ పండుగ చేసుకోండి అని చెప్పేసి నేను టూ ఇయర్స్ బ్యాక్ చెప్పినా కూడా ఇంతవరకు వాళ్ళ పండుగ కూడా చేయలే. అలా ఇప్పటికి కూడా సత్యాన్ని చూసినా కూడా ఆయన పండుగ చేయాలంటే మొన్న హాస్పిటల్లో నేను అమ్మవారి పండుగ చెయ్యను, నాకు అవసరం లేదు, అమ్మ వద్దు అని తిడితే చనిపోయే వాడే బతికినన్నట్టు. అంటే అమ్మవారికి తిట్టిండు, చాలా అమ్మవారికి తిట్టిండు, ఎల్లమ్మ తల్లికి తిట్టిండు, నాకు ఈ అమ్మవారు లేదు, లేని అమ్మవారు ఎందుకు తీసుకొచ్చినావు అని చెప్పేసి వాళ్ళ భార్యని వాళ్ళ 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 భార్యను తిట్టడం, అమ్మవారిని తిట్టడం, అలా చేయడం వల్ల ఆయన మెడలు మెడలు అనేది ఇట్లా పక్షవాతం లాగా వచ్చి ఇట్లా పడిపోయింది అన్నట్టు. పక్షవాతం వచ్చి పడిపోయి హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ తర్వాత కూడా క్యూర్ అవ్వలేదు. తర్వాత అమ్మవారికి చేస్తున్నాను మొక్కిన తర్వాత లాస్ట్ ఇయర్ తర్వాత క్యూర్ అయినా, అంటే చనిపోయేటోడే బతికింది అన్నట్టు. అంటే అమ్మవారిని తిట్టడం వల్ల నేను నాకు లేదు అమ్మవారు, నేను పండగ చేయనంటే మెడలన్నీ వంకరిపోయి కాలు చేతులన్నీ పడిపోయి అంటే అంత సీరియస్ అయిపోయిండు. ఇప్పుడు పది ఇరవై సంవత్సరాలు అమ్మవారి పండుగ చేయక వాళ్ళు. కాబట్టి ఈ ఇయర్ చేస్తానని అమ్మవారికి మాట ఇచ్చిళ్ళు. ఇప్పుడు కొద్దిగా బాగుంటున్నారు. ఎందుకంటే మీ ఇంట్లో కానివ్వండి పుట్టమన్న అమ్మవారు పెట్టినా, లేకపోతే మీరు పండుగలు చేయకున్నా, అంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి అట్లా పండుగలు చేయకుంటే, ఇరవై ట్వంటీ ఇయర్స్ నుంచి పండుగలు చేయకుంటే మాత్రం ఇంట్లో అమ్మవారు చాలా లీలలు చూపిస్తుందండి. తరచుగా ఇబ్బందులు జరుగుతాయి, తరచుగా అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ పాలు, ఏ పనులు కూడా ముందు కోనియకుండా వెనక్కి వెనక్కి అవుతుంది. కాబట్టి మీకు అమ్మవారి ఇంట్లో కొలువై ఉంటే మాత్రం మీరు పండుగ చేసుకోండి. పండుగ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఆ పండుగ చేసేటప్పుడు కూడా మంచిగా పండుగలు చేసుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందరికీ ధన్యవాదాలు. శనార్థండి.